హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. మీరు చూస్తున్నది ఉడా కాలనీ, విజయవాడలో సిఆర్డిఏ కింద మార్చబడిన ఉడా కాలనీ. ప్రశాంతతకు చిహ్నం, ప్రకృతి పచ్చదనానికి చిహ్నం. ఈ కాలనీకి వచ్చి మేము 10 ఏళ్ళయింది. అప్పటి నుంచి మెడిటేషన్ టీచర్గా, టైలరింగ్ టీచర్గా ఎంతోమంది మిషన్ నేర్చుకున్నారు. మా కాలనీలో ఎంతోమంది పరిచయస్తుల్ని, స్నేహితుల్ని తయారు చేసుకోగలిగాం. మరి అలాంటి స్నేహబంధమే ఈరోజు మమ్మల్ని ఒక నీడకు చేర్చింది. ఈ కాలనీలో మా ఇల్లు EWS 6th line 442. చూడటానికి ఎంతో చిన్న ఇల్లుగా, పైన చక్కటి పిరమిడ్తో అందరికీ ధ్యానం చెప్తూ ఎంతో ప్రశాంత జీవితం గడుపుతున్న మాకు ప్రకృతి ఒక పెద్ద విషమ పరీక్ష పెట్టింది. మా కాలనీ ముంచేసింది, మా ఇల్లు మునిగిపోయింది. మా స్నేహితులే మమ్మల్ని ఆదుకున్నారు. మేము ఇల్లు వాకిలి వదిలి కట్టుబట్టలతో ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయాం. ప్రభుత్వం వారు కల్పించిన ఉచిత బస్సులో ప్రయాణం చేసి తాడిగడప దాకా వెళ్ళాం. ఇక్కడి నుంచి కండ్రిక దాకా ఒక నదిలో ఈదుకుంటూ వెళ్ళాం. కృష్ణానదిలో కూడా అంత ఈదలేం, కానీ ఉడా కాలనీ నదిలో ఈత నేర్పడం నేర్పించిందన్నమాట జీవితంలో. రామవరప్పాడు దాకా అలా ఎలా వెళ్ళామో ఆ భగవంతుడే మమ్మల్ని తీసుకెళ్ళాడు. ప్రాణాలు దక్కుతాయా లేదా అనే స్థితిలో ఈరోజు మళ్ళీ మీ ముందున్నాం. మా ఇల్లు మాత్రం మాకు అసలు ఏమాత్రం పనికి రాకుండా తయారైంది. మొత్తం గోడలన్నీ పాడైపోయినాయి.
ఆఖరికి టాయిలెట్స్ కూడా అన్నీ పాడైపోయి బ్రేక్ ఇచ్చేసేసి, ఇల్లు కూడా బ్రేక్లు వచ్చేసేసి అక్కడక్కడ క్లీనింగ్ చేసేవాళ్ళు క్లీనింగ్ చేయటానికి కూడా గోడ గట్టిగా రుద్దటానికి కూడా వీల్లేదు, పెచ్చులు రాలిపోతున్నాయని కేవలం ఫ్లోరింగ్ మాత్రమే చేయగలిగారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మా స్నేహితురాలు మమ్మల్ని ఆదుకుని మాకు కొంచెం ఊపిరినిచ్చింది. అలాగే గవర్నమెంట్ వారు ఉచిత రేషన్ ఇచ్చారు. స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కూడా మమ్మల్ని ఆదుకున్నారు. ఉచితంగా బియ్యం, కూరలు అన్నీ చక్కగా సరఫరా చేస్తున్నారు. వారందరికీ ఎంతో రుణపడి ఉంటాం. చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ధ్యానం ఇన్నాళ్ళ నుంచి చేస్తూ ధ్యానం క్లాసులు చెప్తూ ఇలా మా జీవితాన్ని గడుపుతున్నందుకు మా పిరమిడ్ మాస్టర్స్ కూడా మాకెంతో సాయం చేశారు. చాలా చాలా సంతోషం అనిపించింది. మన జీవితాలకు ధన్యం ఇదే కదండి. 10 మందిని పరిచయస్తుల్ని చేసుకోవడం, మనకంటూ ఒక జీవితాన్ని నిలబెట్టుకోవడం. ఇంత మునిగిపోయిన ఇల్లు దైవం మిరాకిల్ అంటే ఇదే. కేవలం కవర్లల్లో పెట్టిన పసుపు కుంకుమ కవర్లు వంటింట్లో ఉన్నవి నదిలో కొట్టుకు వచ్చినాయి. కానీ నదిలాగా ఇల్లంతా మొత్తం కొట్టుకుని వంటింట్లో ఉన్న కవర్లు గుమ్మం దాకా వచ్చేసినాయి. కానీ అసలు ఏమాత్రం తడవకుండా ఎంత పొడి పొడిగా ఎలా ఉన్నాయో చూడండి. మీ అందరికీ ఫోటో కూడా చూపిస్తాను. అది అంత చక్కగా మరి ఎలా వచ్చినాయో మరి ఆ దైవానికే తెలియాలి. ఆ దైవం పరీక్షల్లో మనం నెగ్గాం కాదు.